Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఇరవై సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి, అంటే నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్. ఇది వెడల్పు వచ్చేసి అరవై అడుగులు, పొడవు వచ్చేసి నూట నలభై అడుగులండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు నాలుగు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది గజాల్లో చూసుకుంటే ఇరవై సెంట్లు తొమ్మిది వందల ముప్పై మూడు గజాలు వస్తుందండి. ఇది ప్రజెంట్ సెంట్లలోనే ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్డు సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే విజయవాడ నుండి పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత సర్వీస్ రోడ్లోకి వస్తామో కరెక్ట్గా అక్కడ నుండి ఒక ముందుకొస్తే లెఫ్ట్ సైడ్లో ఈ ల్యాండ్ ఉందండి. దీనికి ఆపోజిట్లో మనకి పరిటాల విలేజ్ ఉంది. అలాగనే మనకి పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత రైట్ సైడ్లో పరిటాల కంచార్లకి వెళ్ళే అండర్ పాసు, ఆ అండర్ పాస్ నుండి స్ట్రైట్కి వెళ్తే పరిటాల నుండి అమృతసాయి కాలేజీకి వెళ్ళే అండర్ పాస్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి అది అమృతసాయి కాలేజ్ అండి. ఇక్కడ వచ్చేసి ఎంబీఆర్ కాలేజీ. ఇక్కడ వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే, ఇది సర్వీస్ రోడ్ అండి. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నాను. అలాగనే మనకి ఎర్రపాలెం దగ్గర నుండి నంబూరు వరకు ఏదైతే రైల్వే ట్రాక్ శాంక్షన్ అయిందో ఈ రైల్వే ట్రాక్ కూడా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇక్కడ పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో, స్టాచ్యూ ఉందో అక్కడే మనకి పెద్ద రైల్వే స్టేషన్ కూడా వస్తుందండి.
ఆల్రెడీ ఇటు సైడ్ వచ్చేసి రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ఎకరం వచ్చేసి ఐదు కోట్లు చెప్పడం జరుగుతుంది. లోపలికి రెండున్నర, మూడు, రెండున్నర, రెండు అలా జరుగుతున్నాయండి. ఇది కమర్షియల్ బిట్ అండి. కస్టమర్కి కొంచెం అమౌంట్ అవసరం. ఇది చూసిన వెంటనే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మేము అందించడం జరుగుతుందండి. ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము ప్రతి మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మీ ఒకసారి చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ ప్రోత్సహించండి. Thank you, thank you very much.